పెట్టుకొని వాళ్ళని గంజాయి అమ్మే వాళ్ళ దగ్గరికి పంపించి డబ్బులు వసూలు చేశారు రామకృష్ణ కొట్టారో అదే బ్యాచ్ టౌన్ లో తిరువురు గంజాయి అమ్ముతుంది ఎవరో మీకు తెలుసు ఎస్ఐ ఒక గ్యాంగ్ ని తిరువూరు తిరువురు టౌన్ లో గంజాయి అమ్మిస్తున్నాడు ఎస్ఐ సత్యనారాయణ ఎవరో పాత రోజుల్లో పాత ప్రభుత్వంలో గంజాయి అమ్ముతూ దొరికి ఇప్పుడు మామూలు చేసుకుంటున్న వాళ్ళని పాత కేసులో ఉన్న వాళ్ళని ఇప్పుడు పిలిపించి మీరు గంజాయి తీసుకురావాలి భద్రాచలం నుంచి మీరు గంజాయి అమ్మాలి వీరు అన్ని మాకు డబ్బులు ఇవ్వాలని వాళ్ళని ప్రజెంట్ చేశారు ఒక వ్యక్తి ఇంటికి వెళ్లి వాళ్ళ అమ్మ బంగారం తాకట్ పెట్టి లక్ష్యం దాన్ని తీసుకొచ్చారు శ్రీకాంత్ అనే వ్యక్తి శ్రీకాంత్ ఇంటి పేరు శ్రీకాంత్ తిరుమూరులో గంజాయి బ్యాచ్ కూడా బయటికి రావాలి